జీవితమస్తు సంచిక కార్యక్రమానికి స్వాగతం. మంచి భార్య ఎలా ఉండాలి అని ఎవరినైనా మనం అడిగామనుకోండి, అడిగి అడగకుండానే వెంటనే మనకి ఒక శ్లోకం చెప్తారు. మీకు అందరికీ బాగా పరిచయమైనటువంటి శ్లోకం అది. కార్యేషు దాసి కరణేషు మంత్రి రూపేచ లక్ష్మి క్షమయా ధరిత్రి భోజ్యేషు మాత శయనేషు రంభ షట్కర్మయుక్త కులధర్మ పత్ని అని తడువుకోకుండా చెప్పేస్తారు. ఈ శ్లోక భావం ప్రత్యేకించి నేను వివరించి చెప్పక్కర్లేదు. ఈ ఆరు లక్షణాలు ఉంటే ఆ ఇల్లాలని మంచి ఇల్లాలని, భర్తను మెప్పించే భార్య అంటారని ఎప్పటినుంచో పనిగట్టుకుని మగాళ్ళందరూ ప్రచారం చేస్తున్నారు. అయితే మరి ఇలాంటి నియమాలన్నీ కేవలం భార్యామణులకేనా? భర్తలకు ఎవరు ఏమీ చెప్పలేదా? దాదాపు ప్రతి ఇంట్లోనూ ఒక మంచి భర్త కూడా ఉంటారు కదా. భర్త ఎలా ఉంటే భార్య దగ్గర నుంచి మంచి భర్త అని కితాబు పొందాలి? మంచి భర్తకు ఉండవలసినటువంటి లక్షణాలు ఏంటి? ఇలాంటి సందేహాలు నాతో పాటు మీకు కూడా ఎప్పుడొకప్పుడు వచ్చే ఉంటాయి కదా. ఆ సందేహాలకి సమాధానం చాణక్యుడి శిష్యుడైనటువంటి కామందకుడు రాసిన నీతి సారం అనే గ్రంథంలో ఉంది. అదేంటంటే, కార్యేషు దక్ష కరణేషు యోగి రూపేచ కృష్ణ క్షమయాతు రామః భోజ్యేషు తృప్తః సుఖదుఃఖమిత్రం షట్కర్మయుక్తః ఖలు ప్రాణనాథ అని. భార్య చేత ప్రాణానికి ప్రాణంగా భర్త ప్రేమించబడాలి అంటే ఈ ఆరు లక్షణాలు భర్తలో ఉండాలి అని చెబుతున్నాడు కామందకుడు. ఆ ఆరు లక్షణాలు ఏమిటో కొంచెం వివరంగా చూద్దాం. మొదటి లక్షణం కార్యేషు దక్ష. భర్తకి ఉండాల్సినటువంటి మొదటి లక్షణం ఏంటంటే ఏ పనైనా సమర్థవంతంగా చేయగలిగినటువంటి దక్షత ఉండాలి. చేపట్టినటువంటి పని ఇంటి పనైనా బయట పనైనా సరైన సమయంలో సరైన పద్ధతిలో సమర్థవంతంగా చేయగలగడం ఉత్తమ భర్త లక్షణం. భార్యకు తోడ్పాటు అందించేటువంటి అన్ని పనులు కూడా భర్త చెయ్యగలగాలి, చెయ్యాలి. ఈ పని నాది కాదు, నాకు ఎలాంటి పనులు చెప్పకు, నాకు చిరాకు అని భార్య మీద ఎప్పుడూ కోప్పడకూడదు. అవసరాన్ని బట్టి భార్యకు చేదోడు వాదోడుగా అన్ని పనులు దక్షతతో సమర్థతతో చేయడం ఉత్తమ భర్త యొక్క మొదటి లక్షణం. తన భర్త ఏ పని చేసినా కూడా చాలా సమర్థవంతంగా చేస్తాడు అని భార్య మెప్పు పొందేలాగా కార్యదీక్షాదక్షుడిగా మెలగటం భర్త యొక్క మొదటి లక్షణం.
ఇక రెండవ లక్షణం కరణేషు యోగి. యోగి లక్షణం ఏమిటంటే నిగ్రహంతో, సంయమనంతో వ్యవహరించడం. పనులు చేసేటప్పుడు భర్త సంయమనంతో వ్యవహరించగలగాలి. సమయం సందర్భం అనుసరించి నిగ్రహంతో ఉండాలి. ఎక్కడ నెగ్గాలో ఎక్కడ తగ్గాలో తెలుసుకుని మసులుకోవాలి. ఒక్కోసారి భార్య అనవసరపు ఖర్చులు పెడుతూ ఉండొచ్చు. అవి భర్తకి కొంచెం భారంగా అనిపించవచ్చు. అంత మాత్రం చేత ఆవిడ మీద విరుచుకు పడిపోకూడదు. ఓర్పుతో, నేర్పుతో, సంయమనంతో ఆమె మనస్సు నొప్పించకుండా మెప్పించాలి. చిన్న ఉదాహరణ ఏంటంటే, మీ ఇంట్లో బీరువా తెలిస్తే చాలు బొలబొలమంటూ చీరల కింద పడిపోతున్నప్పటికీ కూడా శ్రావణ మాసం ఆఫర్ల వర్షం అన్న ప్రకటన చూసి మిమ్మల్ని తీసుకుని ఆవిడ దగాకుంజ్ షాపింగ్ మాల్కి బయలుదేరింది. అక్కడ ఒక నాలుగు గంటలు అవి ఇవి అన్నీ చూసి ఒక నాలుగు చీరలు ఎంచి పక్కన పెట్టి, ఏమండి ఈ చీరలు ఎలా ఉన్నాయి అని అడిగింది చాలా తెలివిగా. ఇందులో ఏ చీర బాగుంది అనలేదు, గమనించండి. మీ లోపల అగ్ని పర్వతాలు బద్దలైపోతున్నా సరే సరిగ్గా అప్పుడు మీరు సంయమనం పాటించాలి. ఇలాంటి సందర్భంలోనే మీరు యోగిలా ప్రవర్తించాలి. నీ వర్చస్సుకి నాలుగు చీరల్లో ఏ చీరైనా అందంగా ఉంటుంది. ఓ పని చెయ్యి, పోయిన నెలలో ఆషాఢ ఆఫర్లలో ఆకుపచ్చ చీర కొనుక్కున్నావు కదా, ఈసారి ఇదిగో ఈ పసుపచ్చ చీర తీసుకో, మళ్ళీ వచ్చే ఆషాఢం దాకా నీకు చీరల కొరత అనేది ఉండదు, దీంతో అన్ని రంగుల చీరలు కూడా నీకున్నట్టు అవుతుంది అనాలి, అనగలగాలి. మీరు చెప్పాలనుకున్నటువంటి విషయం సున్నితంగా చెప్పేశారు, ఆవిడికి అర్థం కాదు అనుకోకండి. భర్త సంయమనాన్ని భార్య అర్థం చేసుకున్నంత గొప్పగా ఇంకెవ్వరు అర్థం చేసుకోలేరు. స్వానుభవం కొద్దీ చెప్తున్నారా అని మీరు అడిగారు అనుకోండి, అవుననే చెప్పాలి, తప్పదు. అది కరణేష్ యోగి యొక్క అంతరార్థం. ఇక మూడవ లక్షణం రూపేచ కృష్ణ. కృష్ణుడు మన్మధుడి మనస్సు జయించినవాడు, మదనమోహనుడు. కృష్ణుడి అందం భర్తలందరికీ ఉండకపోవచ్చు కాక, కానీ భార్య మనసులో భర్త ఎప్పుడూ శ్రీకృష్ణుడే. అలాంటి భావం కలగాలంటే భార్యకు ఎప్పుడు వీలైనంత అందంగా కనిపించేందుకు భర్త ఎప్పుడూ ప్రయత్నించాలి. కేవలం బయటికి వెళ్ళినప్పుడు మాత్రమే సోగ్గా తయారై ఇంట్లో జిడ్డోడుతూ కూర్చోకూడదు. ఎంత పని ఉన్నా సరే, ఏ పని లేకపోయినా సరే శుభ్రతకి అత్యంత ప్రాధాన్యత ఇవ్వాలి. భార్య కంటికి ఎప్పుడూ వీలైనంత అందంగా కనిపించేటువంటి ప్రయత్నం చెయ్యాలి భర్త. పైకి చెప్పరు కానీ లోక సహజంగా భార్యలు భర్తల యొక్క అందాన్ని మనస్సులోనే ఊహించుకుంటారు. ఎప్పుడైనా ఓసారి మీకు డార్క్ కలర్ షర్ట్లు బాగుంటాయండి అంటారు, మరోసారి మీకు గడ్డం బాగుండదండి అనొచ్చు. ఆమె ఎప్పుడు ఎందుకు అలా అన్నదో గ్రహించి మసులుకోవాలి, అంతే. ఇంతకంటే ఈ విషయంలో వివరం అవసరం లేదనుకుంటాను. ఏమంటారు?
నాలుగవ లక్షణం క్షమయాతు రామః. క్షమాగుణంలో శ్రీరాముణ్ణి మించినటువంటి వ్యక్తి లేడు. అందుకే క్షమయాతు రామః అన్నాడు కామందకుడు. రావణాసురుడితో సహా తనకి అపకారం తలపెట్టినటువంటి వారందరినీ ఎంతో విశాల హృదయంతో క్షమించగలిగినటువంటి గొప్ప వ్యక్తిత్వం రాముడిది. ఎవరినైనా మన్నించడము, క్షమించడము చేతగానితనం కాదు. క్షమాగుణం కలిగి ఉండడం గొప్ప వ్యక్తిత్వ లక్షణం. భార్య ఒక్కొక్కసారి తెలుసో తెలియకో చిన్న చిన్న తప్పులు చేయొచ్చు, మానవ సహజం కదా. అలాంటప్పుడు ఎంతో సహజమైనటువంటి ఆత్మీయతతోటి, ఓర్పుతోటి భార్య పట్ల క్షమాగుణాన్ని ప్రదర్శించడం భర్తకు ఉండవలసినటువంటి గొప్ప లక్షణం. భర్త అలా చేస్తే భార్య మనసులో కలిగేటువంటి ప్రేమ అంతా ఇంత అని చెప్పడానికి వీల్లేదు. ఐదవ లక్షణం భోజ్యేషు తృప్తః. భార్య ఎంతో శ్రమపడి చేసినటువంటి వంటకాన్ని భర్త తృప్తిగా తిని మెచ్చుకుంటే అంతకు మించిన ఆనందం ఏ భార్యకు ఉండదు. వీలైతే ఆమె వంట బాగా చేయడంలో ఎంత నేర్పరో పది మంది ముందు బంధుమిత్రులతోనూ అవకాశం వచ్చినప్పుడల్లా చెప్తే ఇంకా మంచిది. ఆవిడకి రాని వంటకాలు కూడా ఏ పళనిస్వామి గారి యూట్యూబ్ ఛానల్లో చూసి నేర్చుకుని మరీ మీకు వండి పెడుతుంది. నీ చేతి వంట అమృతంలా ఉంటుంది అని మీ మనసులో ఉన్నటువంటి మాటని మనస్ఫూర్తిగా పదే పదే పైకి చెప్పాలి. ప్రేమను మనసులో దాచుకోకుండా ప్రకటించడం దాంపత్య బంధంలో చాలా ప్రధానమైనటువంటిది. మరీ ముఖ్యంగా కొత్త దంపతులు ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. కనీసంలో కనీసం ఒక సంవత్సరం పాటు ఒకరినొకరు కేవలం వంట విషయంలోనే కాదు, అన్ని విషయాల్లోనూ మెచ్చుకుంటూ ఉండాలి. చిన్న చిన్న నచ్చని విషయాలు ఉంటాయి ఇద్దరిలోనూ, ఉన్నా సరే అవన్నీ పక్కన పెట్టి ప్రయత్నపూర్వకంగా ఎదుటి వారిలో ఏ చిన్న మంచి లక్షణం కనిపించినా దాన్ని మెచ్చుకోవాలి. తన వారందరినీ వదిలిపెట్టి భర్తే సర్వస్వం అనుకుని తనతో కాపురానికి వచ్చినటువంటి భార్యని మెచ్చుకునే విషయంలో భర్తకి బాధ్యత కొంచెం ఎక్కువగానే ఉంటుంది. అటు ఆఫీసులోనూ ఇటు ఇంట్లోనూ అన్ని పనులు ఏకకాలంలో చక్కబెట్టేటువంటి భార్యని మెచ్చుకోవాల్సిన సందర్భం వచ్చినప్పుడల్లా భర్త మెచ్చుకుంటే, ఆ దాన్ని ఒక అలవాటుగా చేసుకుంటే కొంతకాలానికి భార్యలో లోపాలు వెతకడం అనేటువంటి అలవాటు పూర్తిగా తప్పిపోయి ఒకరిలో ఒకరికి అసలు లోపాలే కనబడవు. సంసారం హాయిగా, సంతోషంగా, తృప్తిగా సాగిపోతుంది, సందేహం లేదు. మీరు ఎందుకు ప్రయత్నించి చూడండి, ఒక్క నెల్లాళ్లలో మీకే ఎంతో తేడా తెలుస్తుంది.
భర్తకి ఉండాల్సినటువంటి ఆరవ లక్షణం సుఖ దుఃఖ మిత్రం. ధర్మరాజును యక్షుడు అడిగినటువంటి ప్రశ్నల్లో ఒకటి ఏంటంటే, గృహస్థుకి అసలైనటువంటి స్నేహితుడు ఎవరు అని. ధర్మరాజు ఏం చెప్పాడో తెలుసా? భర్తకి భగవంతుడిచ్చినటువంటి స్నేహితురాలు భార్య అని. పెళ్ళైన తర్వాత భర్తకి భార్యను మించినటువంటి స్నేహితులు ఎవరు ఉండరు. వివాహ సమయంలో సప్తపదిలో ప్రమాణం చేస్తారు భార్యాభర్తలు, మేము ఆజీవన స్నేహితులుగా జీవితాన్ని గడుపుతాము అని. భార్యకి సంతోషం కలిగినప్పుడు ఆ సంతోషాన్ని, ఆ సుఖాన్ని భర్తతో పంచుకోవాలి అనుకున్నప్పుడు భర్త స్నేహపూర్వక భావంతో ఆదరించి ఆమెను ప్రోత్సహించాలి తప్ప ఎట్టి పరిస్థితుల్లోనూ చేదరించుకోకూడదు. అలాగే భార్య సుఖంగా ఉండడం కోసం ఏం చెయ్యాలో అవన్నీ స్నేహపూర్వక భావంతో చేయడం భర్త యొక్క కర్తవ్యం, బాధ్యత. ఒక్కోసారి చిన్న చిన్న కష్టాలు వస్తుంటాయి. ఏదైనా దుఃఖం వచ్చినటువంటి సందర్భంలో భార్యకి నీకు నేనున్నాను అని ధైర్యం ఇవ్వాలి తప్ప నువ్వు అలా చేయడం వల్ల ఇదంతా జరిగింది అని విమర్శించకూడదు. సుఖదుఖాలు రెండింటిలోనూ కూడా భార్యతో స్నేహపూర్వకంగా మెలకడం భర్తకు ఉండాల్సినటువంటి ఆరవ లక్షణం. భర్తలందరూ ఈ ఆరు లక్షణాలు ప్రయత్నపూర్వకంగా అలవాటు చేసుకోవడం వల్ల సాంసారిక జీవనం స్వర్గతుల్యమవుతుంది, ఎటువంటి సందేహం లేదు. మనసు పెట్టి ప్రయత్నిస్తే ఇవేమీ పెద్ద కష్టమైన విషయాలు కూడా కాదు. మరి ఈ ఆరు లక్షణాలు పెంపొందించుకోవడానికి భర్తలందరూ నిరంతరము కృషి చేస్తారని, ఆ భర్తల కృషికి భార్యలందరూ తగిన తోడ్పాటు అందిస్తారని భావిస్తూ ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని యూట్యూబ్లో కామెంట్గా రాయండి. ఈ వీడియో లింకును అందరితోనూ దయచేసి పంచుకోండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ప్రోత్సహించండి. మరొక ఆసక్తికరమైన అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు జీవితమస్తు.